Welcome to A1TV Telugu news. Nellore జిల్లా ముత్తుకూరు మండలంలో డాక్యుమెంట్ రైటర్లు పెన్డౌన్ చేపట్టారు. రిజిస్ట్రేషన్ 2.0 విధానంలో తలెత్తుతున్న సమస్యలపై ప్రభుత్వం మార్పులు చేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రతి దశలో ఓటీపీ తప్పనిసరి కావడంతో గ్రామీణ ప్రాంతాల్లో నెట్వర్క్ సమస్యల కారణంగా రిజిస్ట్రేషన్లు రద్దవుతున్నాయి. ఫలితంగా ప్రభుత్వ ఆదాయం కూడా తగ్గుతోందని వివరించారు. ఈ సమస్యలను పరిష్కరించాలంటూ సబ్ రిజిస్టర్కు వినతిపత్రం సమర్పించారు. డిమాండ్లు నెరవేరే వరకు శాంతియుత నిరసన కొనసాగిస్తామని డాక్టర్లు హెచ్చరించారు.
ప్రభుత్వ విధానం వలన రిజిస్ట్రేషన్లు సేఫ్టీ ఉంటుంది, కానీ సులభతరంగాను త్వరగా అయ్యే విధంగాను లేదు. ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. రెండో విషయానికి వస్తే పీడీలో ఏదైనా పొరపాట్లు జరిగితే ఆఫీస్లో సరిచేసే విధానం లేదు. ఇప్పుడు ఇది వరకు మనకు ఉండేది, ఇప్పుడు లేదు.
ఉండేది లేదు.
ఇప్పుడు ఆ పొరపాటునే ముటేషన్ కూడా వెళ్ళిపోతుంది, ముటేషన్ అయిపోతుంది. ఈ పొరపాట్లు సరి చేసుకునే విధానం ఖచ్చితంగా ఉండాలి. ఇది ప్రభుత్వం గమనించాలి అనేసి కోరుకుంటున్నాం.
అసోసియేషన్ తరఫున ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన 2.0 విధానం ఏదైనా కానీ ప్రజలకు సులభతరంగా ఉండాలి, ప్రజలకు అనుగుణంగా ఉండాలి, అదేవిధంగా డాక్యుమెంట్ కూడా త్వరగా విధానంగా ఉండాలి. కానీ ఇప్పుడు వచ్చిన 2.5 విధానం వల్ల ప్రజలు చాలా తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఒక్కొక్కసారి పీడీ ఎంటర్ చేసినప్పుడు 3 సార్లు ఓటీపీలు వస్తున్నాయి. ఈ ఓటీపీ వల్ల ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్లు ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ ఒక పేదవాళ్ళకు ఉండొచ్చు, పేదవాళ్ళు ధనికులకు ఉండొచ్చు, పేదవాళ్ళకు ఉండకపోవచ్చు. ఈ విధానం అందరికీ కరెక్ట్గా లేదు. పేద వర్గాన్ని కూడా గవర్నమెంట్ ఆధీనంలో ఆలోచించాలి. సో ఈ ఓటీపీ వల్ల డాక్యుమెంట్లు కూడా బాగా ఇదైపోయి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే 2.0 విధానంలో అంతకుముందు ప్రైవేట్ అటెండెన్స్ అని చెప్పి ఏమన్నా వృద్ధులు ఏదో ఆరోగ్యం బాగాలేని వాళ్ళంతా కూడా ఆఫీస్ వాళ్ళే వాళ్ళ ఇంటికి పోయి రిజిస్టర్ చేస్తున్నారు. కానీ ఈ ప్రైవేట్ అటెండెన్స్ అనే విధానం ఈ 2.0లో అసలు లేదు. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పోతే మూడో విధానం
అయిపోయింది. ప్రైవేట్ అటెండెన్స్ మూడో
ఈ పీడీ విధానంలో చాలా వరకు మార్పులు చేర్పులు ఉన్నాయి. ఈ పాన్ కార్డు అనేది పాన్ కార్డు నెంబర్ ఎంటర్ చేయాలన్నారు. ఈ పాన్ కార్డు నెంబర్ వేస్తే మళ్ళీ పాన్ కార్డు కూడా డేట్ ఆఫ్ బర్త్ అంటున్నారు. డేట్ ఆఫ్ బర్త్ తర్వాత మళ్ళీ పాన్ కార్డు కూడా దీన్ని కూడా అడుగుతున్నారు. అర్థమయ్యేటట్టు సులభతరంగా ఉండాలి. ఈ విధానం వల్ల చాలా అవస్థలు ఉన్నాయి. సో ఈ 2. విధానం చాలా సవరణ జరగాలి. సవరణ చేసిన తర్వాత అమలు చేయాలి. ఈ
2.2.